ఇది అర్థమైతే అప్పుడే ముక్తి వస్తుంది. మళ్ళీ జన్మ ఇంకా 3 ఏళ్ళు 12 ఏళ్ళు వాయిదా ఏం అవసరం లేదు. ఎన్నో గురువు ఇప్పుడు మనకు?
23.
23.
23.
23వ గురువు ఎవరు అన్నాడు. 23వ గురువు నాకు నాయన పంది అన్నాడు. ఏది?
పంది.
పంది.
ఎలా నీకు పంది అంటే, పంది ఎప్పుడు బురదలోనే ఉంటుంది, పన్నీరు పోసినా రాదు.
నచ్చదు.
కృష్ణుని దగ్గర ఉద్ధవుడు బోధ విన్నాడు. ఈ సృష్టికి పూర్వం పరిపూర్ణం ఉంది నాయన అన్నాడు. ఎలా ఉంది అన్నాడు ఉద్ధవుడు. చెప్పినాడు, నాయన అవనిలో, నీరులో, అగ్నిహోత్రములో, మారుతములో, వ్యోమంబులో, సురులలో, నరులలో, గిరులలో, చెరులలో, తరులలో, హరులలో, తరులలో, ఊళ్ళలో, గూళ్ళలో, రాళ్లలో, రోళ్లలో, లేళ్లలో, తేళ్లలో, కోళ్లలో, వడ్లలో, గుడ్లలో, బుడ్లలో, చీమలో, దోమలో, పాములో, కాలత్రయమునందు బాధితము లేకుండా చూడరా ఉంది అని చూపించాడు. ఎవరు?
కృష్ణ పరమాత్మ పరిపూర్ణ పరబ్రహ్మ
దేన్ని? పరిపూర్ణాన్ని. సరే, అది అట్లుంటే మరి ఇదంతా ఎట్లా స్వామి సృష్టి అన్నాడు. రే, ఈ సృష్టి కారణ వస్తువు నీవేరా, నీవే ఎరుకోరా, నువ్వే చేసుకున్నావు. దేన్ని?
సృష్టిని
శరీరాన్ని నువ్వే చేసుకున్నావు. నువ్వు శరీరం ఉండే ప్రపంచాన్ని నువ్వే చేసుకున్నావు.
నువ్వే
నువ్వు బంధింపబడి నీ స్వరూపాన్ని మర్చిపోయినావు. మరి నా స్వరూపం కథ ఎట్లా అన్నాడు ఎవరు?
శిష్యుడు అర్జునుడు
శిష్యుడు ఉద్ధవుడు.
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 ఉద్ధవుడు. అప్పుడు కృష్ణుడు 3 దీక్షలు ఇచ్చాడు. దృక్ దీక్ష, స్పర్శ దీక్ష, వాక్ దీక్షల ద్వారా వాని కథ ఏమో వానికి చెప్పినాడు.
దీక్ష, వాగ్ దీక్ష, వాక్ దీక్ష.
మన బోధ ఎంత సులభమో. ఎంట్రుకల్లో వెన్నలో ఎంట్రుకు పెడితే తీసేది కష్టమా సులభమా?
వెంటకి తీసిన సులభము.
సులభమే.
కన్నుండేవాడు సూర్యుడు చూసేది కష్టమా సులభమా?
సులభమే.
సులభం.
చెయ్యి రాయి ఉంటే అట్లా ఇసర్రా గాలి లేకంటే ఇసిరేది కష్టమా సులభమా?
సులభమే.
అంతకంటే సులభం పరిపూర్ణ బోధ. కన్ను మూసి తెరిచేదానికంటే సులభమైంది. అంటే గురువాక్యాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలా, నమ్మాలా. దేన్ని?
గురువాక్యాన్ని.
గురువాక్యాన్ని. నేను బలి విన్నాడు, బలి ఆనందం అయిపోయింది ఎవరికి?
యయాతి మహారాజు.
ఉద్ధవునికి. ఈ కథలో ఉన్నాము. అంత వీధి స్వామి అందరికీ నేర్పించాలి పరిపూర్ణ బోధన అన్నాడు. వద్దు నాయన, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టాలా, దప్పికుండవానికి నీళ్ళు ఇవ్వాల, అమ్మ రోగం ఉన్నవానికి మందు ఇవ్వాల, అందరికీ ఇస్తే కుదరదు అన్నాడు.
మంది బలం.
వద్దు స్వామి, అనగననగ రాగం అతిశయులుచునుండు, సాధనమున పనులు సమకూరుతాయిలే ధరలో ఉండు, నేను పిలుచుకొస్తాను అన్నాడు.
తినగ తినగ
అయితే పిలుచుకొచ్చే బాధ్యత నీది, చెప్పే బాధ్యత నాది అన్నాడు. ఇక్కడ రాజభవనం పోతాను, బురద నీళ్ళలో పంది పొల్లుతాను నేను. ఓ శుక్రోత్తమ, నీ తాత మీ ముత్తాతలందరూ ఏడే బొల్లి పొల్లుతున్నారు, మీకు కొంచెమన్నా జ్ఞానం లేదు, కృష్ణుని దగ్గరికి వస్తే బోధ చెప్తాడు, ఆ బోధ వింటే మనం స్వర్గానికి పోవచ్చు అన్నాడు.
నువ్వురా.
ఎవరు?
ఉద్దవడు.
ఉద్ధవుడు.
ఉద్దవడు.
పంది సరే, దానికి ఏమైనా ఫీజు ఉంటుందా అన్నాడు. చూడు, మనకి అది కూడా ఒక రోగం ఉంటుంది, ఏదైనా భయపడతాం ఖర్చులకు, ఏముండదు రా పోదామన్నాడు.
డబ్బు.
తీరా అంత దగ్గరికి పోనిచ్చి ఈ పంది అడిగింది, ఓ నాయనా ఉద్ధవా, నువ్వు చెప్పే స్వర్గంలో ఇట్లా బురద నీళ్ళు ఉంటాయా అన్నాడు. వాడు అక్కడ ముందు మళ్ళుకొని బురద నీళ్ళు ఉండవు, అక్కడ సెలయేర్లు ఉంటాయి, మంచి మంచి పన్నీరు ఉంటుంది, ఆకలి దప్పికుండదు, ముసలితనం రాదు, అలా ఎలా అని వర్ణిస్తా పోయి చూస్తే వెనక ఏమీ లేదు,
పంది లేదు.
పంది లేదు.
పంది లేదు. ఎక్కడికి పోయిందని మళ్ళీ చూస్తే అదే నీళ్ళలో ఏంద్రా అంటే ఇది లేని ఆ స్వర్గంలో నాకేం పని అంటానంటే ఏది?
బురదలో. నాకేం పని?
పంది
బురదలే.
మనకు గురువు ఎంత బోధ చెప్పినా మళ్ళా పొల్లుతాం దేంట్లో?
బురదలో.
ప్రపంచ
ప్రపంచంలో నన్ను వాళ్ళు ఇలా అన్నారు, ఇలా అన్నారు, అది ఇది, మా జాతి మా కులం అని పొల్లి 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 బురదే పూసుకుంటాం. మనం ఏం చేయాలి ఇప్పుడు? పందిని చూసి నేర్చుకోవాలి. బురద వద్దు ఇంక నాకు, గురువు చెప్పే పరమలోకము పరంధామములో నేను వ్యవహరించాలి అని. 24వ గురువు ఎవరు అన్నాడు. ఎవరు?
రాజు. రాజు.
రాజు అడిగాడు. 24వ గురువు చెప్పేవాడే గురువు. ఎవరు?
చెప్పేవాడు.
అసలైన మాట దారేసినాడు ఎవరు?
పిల్లవాడు.
ఇప్పుడు ఈ సృష్టిలో ఎవరు అసలైన గురువు?
చెప్పేవారే.
మీకు తెలియంది ఎవరైతే తెలియజెప్తున్నారో వాళ్ళే గురువు. ఈ 23 మంది నాకు తెలియజెప్పారు, వాళ్ళందరూ నాకు గురువులే. సర్వము గురుమయము. ఏమన్నాడు?
సర్వము గురుమయము.
చివరిగా చెప్పేదే గురుస్వరూపము. ఆ రాజు దండాలు పెట్టుకొని ఆ చెప్పేవాడు ఎవరంటే పోదాము రాని ఇద్దరు గురువు దగ్గరికి పోతారు. ఎవరెవరు?
రాజు.
యయాతి రాజు, ఆ పిల్లవాడి భవిష్యత్తులో దత్తాత్రేయుడు అవుతాడు, తారకము సాంఖ్యము చెప్పిన మహనీయుడు అవుతాడు. ఇప్పుడు మనం అందరము నాతో కలిపి మీరు నేను ఎవరు ఇప్పుడు మనము?
దత్తాత్రేయ.
ఎవరు మనం ఇప్పుడు?
గురుస్వరూపం.
మీరు నేను బాలుని, మీరు రాజులు. అసలైన గురువు దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు ఏడుండే వాళ్ళంతా అసలైన గురువులు ఇప్పుడు అసలైన విద్య చెప్తారు.
అసలైన గురు. చెప్తారు.
ఏం విద్య?
అసలైన విద్య, నిజమైన విద్య.
మీరంతా అంతా నాతో కలిపి మీరందరూ శ్రద్ధగా విన్నాం. నేను ఇంక మధ్య మధ్యలో ఎక్కువ మాట్లాడను, వాళ్ళతోనే మహానుభావుల చేత మాట్లాడి మనమంతా ఇప్పుడు శ్రోత్రియులమై బాగా వినాలి. ఎవరు చెప్పేది?
గురువులు చెప్పేది.
అసలైన గురువులు ఇప్పుడు చెప్తా ఉండేది.
అసలు
ఇప్పుడు మీరు పలుమార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎట్లా అవకాశం మళ్ళీ రాదు.
రాదు.
వయోవృద్ధుడు సర్వాధ్యక్షులు మన భావనా ఋషి స్వామి సాంప్రదాయ ప్రబోధని మనకు బోధిస్తారు మహానుభావులు. మనం అందరం విందాం.